అందరికీ నమస్తే, welcome to R Telugu. రైతులు ఒక్కసారి మోసపోయారు మీకు ఓట్లేసి, మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి రైతులు రెడీగా లేరు. మా సర్కార్, మా కాంగ్రెస్ సర్కార్ వస్తే కేవలం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తా. అసలు ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారంటే నిజమైన పేదవాళ్ళు రైతులు. ఈ కాంగ్రెస్ మాయమాటలు నమ్మి ఓటేసి ఆయనను గట్టెక్కించారు. కనబడ్డ దేవుని మీద ఒట్టేసినావు, 15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాను. మీ ఏడాది పాలనను చూసి BRS,BJP ఓర్వలేకపోతున్నదా? మీరెందుకు పంచాయతీ ఎన్నికలు పెట్టట్లేదు? ఎందుకంటే గ్రామాలలో ఉండేది మొత్తం రైతులే. రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, రైతు కూలీలకు 12,000 లేదు. ఏం చేసిరయ్యా అంటే పేర్లు మార్చారు. రుణమాఫీ 60 నుంచి 70% మందికి రాలేదు రైతులకు. ఈ వీడియో చూసిన వ్యూవర్స్ ఎవరైనా నిజంగా మీకు రుణమాఫీ వచ్చిందా? 100% మీరు సాటిస్ఫై ఉన్నారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే నిన్న డిప్యూటీ సీఎం భట్టి గారు భూమి లేని నిరుపేద కూలీలకు ఒక గుడ్ న్యూస్ చెప్పాడు. అదేంటంటే వాళ్ళు ప్రచారంలో భాగంగా ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిర్రో రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తాం ఏడాది మొత్తానికి 2 దఫాలుగా అని చెప్పారు. ఏడాది తర్వాత అంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చిన, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన ఏడాది తర్వాత ఇది అమలవుతుంది అని నిన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇది కూడా ఈ నవంబర్ 28కే రైతు కూలీల అకౌంట్లో జమ అవుతుందని చెప్పిండు. ఇది 100% రైతు కూలీలకు గుడ్ న్యూసే. కానీ చాలామంది డౌట్ ఏంటంటే డిసెంబర్ 7కు ప్రమాణ స్వీకారం చేస్తే 2023 డిసెంబర్ 9కే రుణమాఫీ వస్తుంది, రైతు భరోసా వస్తుందని చాలా గొప్ప గొప్ప విషయాలు చేసి చెప్పిన కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ ఇది అమలు చేస్తుందా అనేది ఒక పెద్ద సందేహం. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా భూమి ఉన్న రైతులే 70 లక్షల మంది ఉండరు. 70 లక్షల మంది, 20 లక్షల మందికే 2 లక్షల వరకు రుణమాఫీ అయింది. కేసీఆర్ సర్కారు ఏకకాలంలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు రైతులను. కానీ మా సర్కార్, మా కాంగ్రెస్ సర్కార్ వస్తే కేవలం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తా అని 20 లక్షల మందికి అంటే ఒక 30% రైతులకే రుణమాఫీ అయింది. దాదాపుగా 60 నుంచి 70% మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఇక రైతు భరోసా, రైతు బంధు కింద కేసీఆర్ 10,000 ఇస్తుంటుంటే అంటే ఒక సీజన్ 5,000, ఇంకో సీజన్ 5,000, ఎకరాకు 5,000 చొప్పున ఆయన ఇస్తుంటే మేము వస్తే, కాంగ్రెస్ సర్కార్ వస్తే 15,000 ఇస్తుంది.
ఒక దఫా 7,500, మరొక దఫా 7,500, ఈ విధంగా ఇచ్చుకుంటూ పోతామంటే పాపం రైతులు. అసలు ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారంటే నిజమైన పేదవాళ్ళు రైతులు. ఎంత పొలం ఉన్నప్పటికీ ఈ వ్యాపారస్తులతో పోల్చుకుంటే, రకరకాల రంగాల్లో ఉన్నోళ్ళతో పోల్చితే నిజమైన పేదవాళ్ళు రైతులే. కాబట్టి ఈ కాంగ్రెస్ మాయమాటలు నమ్మి ఓటేసి ఆయనను గట్టెక్కించారు, ఆయనను రేవంత్ను సీట్లో కూర్చోబెట్టారు. ఆయన ఏం చేశాడు? సంవత్సర కాలం అయిపోయింది, ఏడాది పాలన విజయోత్సవాలని వాళ్ళు సభలు పెట్టుకుంటున్నారు. రుణమాఫీ 60 నుంచి 70% మందికి రాలేదు రైతులకు. ఈ వీడియో చూసిన వ్యూవర్స్ ఎవరైనా నిజంగా మీకు రుణమాఫీ వచ్చిందా? 100% మీరు సాటిస్ఫై ఉన్నారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా రైతు భరోసా 7,500 రూపాయలు ఎంతమంది అకౌంట్లో వేసిండు. ఇక చాలా హామీలు ఉన్నాయి. ఇవి 6 గ్యారెంటీలు, 420 దొంగ హామీలు ఇచ్చిర్రు. విద్యార్థులు, విద్య, యువ వికాసం, నిరుద్యోగ, ముసలోళ్ళకు పెన్షన్లు, కేసీఆర్ కిట్ తీసేసి దాని ప్లేస్లో వేరేది ఇస్తున్నారు, ధరణి పేరు తీసేసి భూమాత పేరు పెడుతున్నారు, కళ్యాణ లక్ష్మికి అదనంగా ఒక తులం బంగారం ఇస్తున్నారు. ఇవన్నీ ఆ కళ్యాణ లక్ష్మి చెక్ అన్నా షాది ముబారక్ చెక్ అన్నా ఇమీడియట్గా పడుతుందా? కేసీఆర్ హయాంలో కేవలం వారం 10 రోజులలోనే చెక్ వస్తుండే, ఇప్పుడు వస్తుందా? తులం బంగారం విషయం పక్క పెట్టు. సరే, సబ్జెక్ట్ వచ్చేసి రైతు కూలీలు, వ్యవసాయం గురించే మాట్లాడుకుందాం. చాలా హామీలు ఉన్నాయి, దొంగ హామీలు. కానీ ఈ వ్యవసాయం గురించి మాట్లాడుకున్నప్పటికీ నువ్వు రుణమాఫీ ఇవ్వలేదు, కనబడ్డ దేవుని మీద ఒట్టేసినావు. 15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తాను. 30%కి కేవలం 30% మందికి రైతులకే రుణమాఫీ అయింది రేవంత్ రెడ్డి. మిగతా 70% మంది రైతుల పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈ రైతు కూలీల కంటే మీరు న్యాయం చేస్తారంట, భూమి ఉన్నోళ్ళకే ఇవ్వట్లేదు. అసలు ఇది ప్రచారంలో భాగంగా మీ కరపత్రంలో పెట్టినప్పుడు చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు, భూమి లేని నిరుపేద కూలీలు చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ అది ఇంప్లిమెంటేషన్ విషయానికి వచ్చేవరకు డొల్లా. ఈ నెల 28వ తారీఖు అంటే డిసెంబర్ 28కి ఫస్ట్ దఫా పడతాయని చెప్తున్నాడు. 20,000 కోట్ల అప్పు చేసి మేము రుణమాఫీ ఇచ్చినాం, చాలా హ్యాపీగా రైతులు ఉన్నారు, దీన్ని BRS ఓర్వలేకపోతుందని మన పీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు అంటున్నారు. మీ ప్రభుత్వాన్ని, మీ ఏడాది పాలనను చూసి BRS BJP ఓర్వలేకపోతున్నదా? ఒక్కసారి ఇప్పటికిప్పుడు మీరు స్థానిక ఎన్నికలకు పోతే మీరు ఎంత ఘోరంగా విఫలమవుతారనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు పంచాయతీ ఎన్నికలు ఎందుకు పెట్టట్లేదు? దాదాపుగా సర్పంచి పదవీ కాలంపై సంవత్సర కాలం అవుతుంది, మీరు ఎందుకు పంచాయతీ ఎన్నికలు పెట్టట్లేదు? ఎందుకంటే గ్రామాలలో ఉండేది మొత్తం రైతులే, వాళ్ళు ఓట్లేయరు, రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, రైతు కూలీలకు 12,000 లేదు. ఏం చేసిరయ్యా అంటే పేర్లు మార్చారు. రైతు బంధు ఉంటే రైతు భరోసా, ధరణి ఉంటే భూమాత, తెలంగాణ తల్లి విగ్రహం మార్చిర్రు, నెంబర్ ప్లేట్లు పేరు మార్చిర్రు. ఏం చేసిర్రు మీరు? పేర్లు, ప్లేట్లు, ఊర్ల పేర్లు మార్చిర్రు అంతే.
ఇప్పుడు చెప్తున్న రైతులు మాత్రం ఈ విషయంలో సాటిస్ఫైడ్గా లేరు. పీసీ చీఫ్ అయినా సరే, డిప్యూటీ సీఎం అయినా సరే, సీఎం అయినా సరే, మీరు ఒక పొరబడుతుర్రు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఈ ప్రచారం చేసి సామాజిక మాధ్యమాలలో పంపిస్తే రైతులు వస్తాయేమో అని మళ్ళీ మళ్ళీ భ్రమపడి మీకు ఓట్లు ఇస్తారు పంచాయతీ ఎన్నికలు అనుకుంటున్నారే తప్ప నిజం కాదు, మీరు చేసింది ఏం కాదు. రైతులు ఒక్కసారి మోసపోయారు మీకు ఓట్లేసి, మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి రైతులు రెడీగా లేరు. ఈసారి మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు వస్తే మిమ్మల్ని బొంద పెట్టడానికి రైతులందరూ కంకణం కట్టుకున్నారు. ఇమీడియట్గా ఈ రైతు కూలీలకు ఈ 28వ తారీఖు 12,000 వేసి అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో జమ చేసి, అదేవిధంగా రైతు భరోసా 7,500 వేసి, మిగతా 70% మందికి రుణమాఫీ ఎవరికైతే రాలేదో వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యే విధంగా రుణమాఫీ డబ్బులు జమ చేసి తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్కి వెళ్తే కనీసం ఒక 40% ఓట్లు మీ అభ్యర్థులకు పడే అవకాశం ఉంది తప్ప ఈ విధంగా పోతే మీకు గుండు సున్నా. ఈ దయచేసి ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ ఒకటే నా క్వశ్చన్, కాంగ్రెస్ సర్కార్ ఏడాది పాలన ఏ విధంగా ఉంది? నిజంగా ప్రతి వర్గం అంటే అటు విద్యార్థులు, ఇటు యువకులు, నిరుద్యోగులు, ఎంప్లాయీస్, రైతులు, అవ్వతాతలు, ఆడబిడ్డలు, మహాలక్ష్మి పేరు మీద ఆడబిడ్డలు, గృహిణులు, గ్యాస్ స్టవ్ 500 పేరు మీద, ఉచిత కరెంటు విద్య మీద అందరూ నిజంగా సంతృప్తిగా ఉన్నారా? మీరేమనుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా కాంగ్రెస్ సర్కార్ చేసింది చాలా అమోఘం, చాలా అద్భుతం. BRS,BJP ఓర్వలేకపోతుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.